నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారు అఖండ టూతో కొంచెం కంగుతిన్నారు. సరే, ఏమైనప్పటికీ కొంచెం తేరుకున్నారు. ఆయనకి అపజయాలు కొత్త ఏం కాదు, మళ్ళీ తేరుకున్నారు, మళ్ళీ ముందుకెళ్తున్నారు. ఈ సినిమా తర్వాత గోపిచంద్ మలినేని గారితో వీరసింహారెడ్డి డైరెక్టర్ గారు అతను, ఆయన సినిమాతో ఒక రాజుల సినిమా అనుకున్నారు. ఆ సినిమా కొంచెం ఎందుకు కొంచెం వెనకడుగేశారు, కొత్త సినిమాని పట్టాలెక్కిస్తున్నారు. దాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు నేను చెప్పే వార్త కానీ మీరు వింటే అసలు ఏం తీస్తారు, నేను చెప్పిన వార్త విన్న వెంటనే మీకు కలిగే ఒక పదం, అలా ఎలా కుదిరింది కాంబినేషను అని. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరంటే ఒకప్పుడు థ్రిల్లర్ క్రైమ్ సినిమాస్ని కొత్త పుంతలు తొక్కించిన ఇండియన్ ఫేమస్ డైరెక్టర్ శ్రీనివాసరాజు గారు. ఈ పేరు చెబితే మీకు గుర్తు రాకపోవచ్చు, ఎవరా బాబు ఈ శ్రీనివాసరాజు గారు అంటారు. ఈ పేరు మీకు అక్కర్లేదు, సినిమా పేరు చెబుతా, మీ అందరు గుర్తొస్తారు. సినిమా వచ్చి దండుపాళ్యం, దండుపాళ్యం బ్యాచ్. అది వన్ టూ త్రీ తీశారు అతను. ఆ డైరెక్టర్ మన తెలుగు అతనే, రాయలసీమ అతను. అయితే అతను కన్నడ కూడా బాగా రావడం వలన కన్నడంలో సినిమాలు తీశారు. ఆయన దండుపాళ్యం వన్ టూ త్రీ సంచలనం సినిమాలు అవి. ఇప్పుడు ఆయన పేరు శ్రీనివాసరాజు గారు. ఆయన బాలకృష్ణ గారికి ఒక కథ చెప్పారంట. ఎలాంటి కథ? దండుపాళ్యం లాంటి సినిమాలా కాదు, రియలిస్టిక్కి దగ్గరగా ఉండే సినిమాలంట. మన దండుపాళ్యం ఎలాగ ఉందో అలాగే రియలిస్టిక్కి దగ్గరగా ఉండే ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ అంట, ఒక రియలిస్టిక్ మాస్ అంట. నిజంగా ఒక గ్రామంలో పెద్దలు, అసలు గ్రామాల్లో పెద్దలు ఎలా ఉంటారు, క్యాస్ట్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఇలా అనమాట. ఒక రియల్ అట్మాస్ఫియర్ సినిమాని బాలకృష్ణ గారు చెప్పారంట. ఈ దండుపాళ్యం డైరెక్టర్ గారు శ్రీనివాసరాజు గారు. బాలకృష్ణ గారు ఏం ఆలోచించలేదంట, లైన్ విన్న వెంటనే ఇలాంటి సినిమా కథ నాకు కావాల్సిందే అన్నారంట. ఆ కథ విన్న వెంటనే. అందుకే బాలకృష్ణ గారు కూడా హ్యాపీ ఫీల్ అయ్యి, ఇలాంటి కథ కోసం వెయిట్ చేస్తున్నాను, ఇంత రియలిస్టిక్గా ఉందే, మీరు తీయండి అని చెప్పారు. బాలకృష్ణ గారికి ఉన్న మంచి క్వాలిటీ అదే, డైరెక్టర్ నమ్ముతారు. కొన్నిసార్లు హిట్ అవుతాయి, కొన్నిసార్లు ఫ్లాప్ అవుతాయి, కొన్నిసార్లు బ్లాక్ బస్టర్లు అవుతాయి. ఈ సినిమా డైరెక్టర్ కూడా గొప్ప డైరెక్టర్. అందుకని దండుపాళ్యం రాజు గారు బాలకృష్ణ గారు కాంబినేషన్లో దండుపాళ్యం ఫోర్ లాంటి సినిమా, దండుపాళ్యం ఫోర్ కాదు, అలాంటి రియలిస్టిక్ సినిమాని అది రావాలని, బాలకృష్ణ గారు ఈ యాక్షన్లో కొత్త కోణాన్ని తీసుకురావాలని రాజుగారిని కోరుకుంటున్నాను. బాలకృష్ణ గారిని కొత్తగా ప్రపంచానికి పరిచయం అని రాజుగారిని కోరుకుంటున్నాను. నిజంగా రాజుగారు కూడా ఆ మాట అన్నారంట, బాలకృష్ణ గారిని కొత్తగా చూపిస్తాను అని. కొత్తగా చూపించేదే ఉంది, రియలిస్టిక్గా చూపించండి, అదే పదివేలు. నమస్తే ఫ్రెండ్స్, ఏమన్నప్పటికీ ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కాలి, బ్లాక్ బస్టర్ కొట్టాలి, బాలకృష్ణ గారి సినిమాలో ఒక మైల్ స్టోన్గా మిగిలిపోవాలి. ఇది మన కోరిక. నమస్తే ఫ్రెండ్స్.